ఈ వైసీపీ ప్రభుత్వంలో ముఖ్య నాయకుని అని చెప్పుకునే మనిషి ఈరోజు మనం అదే ప్రెస్లో ఒక మాట విన్నాం, మీరు చూసారో లేదో. ఏం చేస్తాం మేము, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా మాట వినకపోతే మేము ఏం చేయగలం అనే మాట సిగ్గు ఒగ్గు లేకుండా ఈవేళ ప్రజల మధ్యలో ఒప్పుకుంటే నువ్వెందుకు, నువ్వు అంత సీనియర్ మంత్రి, నువ్వు రిజైన్ చేసి హాయిగా ఇంటి దగ్గర కూర్చోవచ్చు కదా. నువ్వు చేతకాని పనులన్నీ చేసుకొని ప్రజా వ్యతిరేక పనులు చేసుకొని నువ్వు ఎందుకు మంత్రివర్గంలో కొనసాగాలి? ఉదాహరణకి ఈవేళ అతను చేసే పనులు చెప్దాం. ముఖ్యంగా టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, తీసుకోండి మీరు. కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు దండేసి ఇంకెవడూ అడగలే మమ్మల్ని, ఈ ట్రాన్స్ఫర్లు మనం చేసేసి చేతుల నిండా డబ్బులు తీసుకొని మళ్ళీ మనమే ప్రభుత్వానికి వస్తామనే మొండి ధైర్యంతో కొన్ని వేల మంది టీచర్స్ దగ్గర డబ్బులు వసూలు చేసి కొన్ని కోట్ల రూపాయలు వేల జీవితాలతో ఆడుకున్నారు. మరి ఏమైనా సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ పిఏలను పెట్టి ఇతర బ్రోకర్లను పెట్టి ఆ డబ్బులు కలెక్ట్ చేసి ఇవాళ ఏవో తగుదనమ్మా నీతి కబుర్లు చెప్పడం అనేది ఎంత నీచమైన పనో మరి ఆయన ఒక పెద్ద మనిషిగా ఆయనకు అర్థం కావట్లేదు. మరి ఈవేళ ఒక్కొక్కరి దగ్గర 5 లక్షలు 6 లక్షలు కూడా ట్రాన్స్ఫర్ వసూలు చేసి పాపం టీచర్స్ ఏమిటంటే ఎంతో దూరంలో ఉన్నాం, చాలా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాం, కిందకు వస్తే ఏదైనా కొంచెం సుఖం ఉంటుందని చెప్పి ఎక్కడో అప్పో సప్పో చేసి ఆ డబ్బులు ఇస్తే నిమ్మక నీరెత్తినట్లు వాళ్ళు వెళ్ళి ఆ మీడియాటర్స్ కానీ డబ్బులు వసూలు చేసిన పెద్ద మనుషులు అడిగితే ఇప్పుడు మేమేం చేస్తాం, ప్రభుత్వం లేదు కదా అని చెప్పడం ఎంత సిగ్గుచేటు. నిజంగా నీకు సిగ్గు ఎక్కువ ఉంటే అటువంటి అమాయకుల దగ్గర తీసుకున్న డబ్బులన్నీ కూడా రిటర్న్ చేయాలి వెంటనే. ప్రభుత్వం వస్తుందని చెప్పి మళ్ళీ కూడా కలెక్ట్ చేయడం అనేది ఎంత మూర్ఖత్వమో ఎప్పుడు కూడా నాకు అర్థం కాదు. ఆయన చేసిన పనులు అన్నీ ఇన్ని కావు. ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి మున్సిపల్ మంత్రిగా పనిచేసినప్పుడు టీడీఆర్లో కుంభకోణం, మరి ఏదైతే ఎంఈవీ బిల్డర్స్ ఉన్నారో అప్పుడు ఎంపీగా ఉంటూ ఆయన ఈయన అందరూ కలిపి సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు టీడీఆర్లు విజయసాయిరెడ్డి వీరందరూ కలిపి ఈ టీడీఆర్లు కొట్టేశారు. కొన్ని ఇంకా కొనడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు ఈ తీర్పు వల్ల, సరైన తీర్పు వలన అవి ఆగాయి. మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని, ఏదైతే ఈ వ్యవహారాలు, ఈ భూముల వ్యవహారాలు ఉన్నాయో వీటన్నిటి మీద ఎంక్వైరీ చేసి ఈ టీడీఆర్ల మీద కూడా ఎంక్వైరీ చేసి విచారణ జరిపి చర్య తీసుకోవాలి. అలా పెద్ద మనిషి మనం ఏదో సిట్టేసామని చెప్తున్నాడు. మనం సిట్టేసాం సరే సరే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిట్టేసింది, కొంతమంది మీద ఎఫ్ఐఆర్లు కట్టారు. సొంతంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద ఎఫ్ఐఆర్ కట్టిన సంఘటన మేము తీసుకున్నాం. మరి మీ మంత్రుల మీద కానీ మీ ఎమ్మెల్యేల మీద కానీ మీరు ఏమైనా సిట్టేశారు, మీరు ఏమైనా చర్య తీసుకున్నారా?
ఆ సిట్టు సంగతి మీరు మర్చిపోయారు. ఇప్పుడు నీకు మళ్ళీ తెలివి వచ్చినట్టు ఉంది. ఇప్పుడు ఏదో పేపర్లో మాట్లాడుతున్నావు సిట్ల సంగతి. ఇప్పుడు నేను అసలు ఇదంతా కాకుండా మా ప్రభుత్వాన్ని ఏదైతే ప్రభుత్వాన్ని నడిపారో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, సత్యబాబు, ఈ ఎంవీబీ, తర్వాత జీబీ, ఈ తదితర దొంగలందరినీ కూడా మనం సిట్టేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.